ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి ఏదో గూండాగిరో లేకపోతే హత్యలు చేసే ఇంకోటే కాదు, నిర్బంధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అందరూ పార్టీ సహకారంతో, ఇక్కడ ఉన్న లాయర్ల సహకారంతో, రాయచోటి పార్టీ సహకారంతో కూడా స్వచ్ఛందంగా వారంతా కూడా 2 రోజుల్లోనే కూడా విడుదల కావడం జరిగింది. ఏమాత్రం కూడా అధైర్యపడాల్సిన అవసరం లే. రాబోయే రోజుల్లో సీఎం గారు ఇచ్చిన పోలీస్ అధికారాన్ని కూడా యంత్రాంగాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఫిబ్రవరి 1వ తేదీన సంబేపల్లిలో సీఎం గారి సమావేశంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాధవ్ లేచి, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల కొడుకు నారా లోకేష్ తన సొంత నియోజకవర్గంలో మంగళగిరిలో వేలాది మంది విద్యార్థులు సమీకరించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 107, 108 రద్దు చేస్తాం, అదేవిధంగా ఈ జగన్మోహన్ ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తూ ఉంది, మేము ప్రైవేటీకరణ చేయము, ప్రభుత్వ రంగ సంస్థను కొనసాగిస్తామని చెప్పినటువంటి ఈ నారా లోకేష్ గారు, అదేవిధంగా నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు వాళ్ళ హామీల ప్రకారమే ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెళ్ళి, అయ్యా మీరు హామీ ఇచ్చారు, ఈ జిల్లాలో ఇచ్చాడు, అదేవిధంగా మీ కొడుకు విద్యాశాఖ మంత్రిగా బాధ్యత చేసినటువంటి లోకేష్ గారు ఇచ్చారు, కాబట్టి విద్యా దృష్టిలో పెంచుకొని దాదాపు 1200 మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడదని చెప్పని మాధవ్ అడిగితే తనని పోకిరా అన్నారు. మేము సూటిగా అడుగుతున్నాం నారా చంద్రబాబు నాయుడు గారిని, 2019 సంవత్సరం తర్వాత ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు మంగళగిరిలో తన సొంత పార్టీ కార్యాలయాన్ని పిలిపించుకొని ఏఐఎస్ఎఫ్ నాయకుల్ని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు తెలియదు ఆ పోకిలు అని చెప్పని ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీ అనుబంధ విద్యార్థి సంఘానికి ఉద్యమాలు నేర్పిండి, వీళ్ళకు ఉద్యమాలు రావని చెప్పని మా వెంట తిరగమని చెప్పినటువంటి టీఎన్ఎస్ఎఫ్ నాయకులకి తెలియదని చెప్పిన ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తా ఉన్నాం, అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ని నువ్వు మీ నాన్న ఖర్జూర నాయుడు కూడా ఏం చేయలేడు. ప్రధానంగా నీ రాజకీయ భవిష్యత్తు కూడా, నీ రాజకీయ పునాదులు కూడా ఈ విద్యార్థి సంఘాల పై నుంచే వచ్చింది. కాబట్టి మరొక స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మాధవ్ని కూడా ఎస్పీ కొట్టి కనపడితే ఎన్కౌంటర్ చేస్తా అని చెప్పాడంట. ఏఐఎస్ఎఫ్ రాష్ట్రం చెప్తా ఉన్నాం, నువ్వు రేపటి నుంచి నీ ఎదురుగానే, నీ కార్యాలయం ఎదురుగానే, కలెక్టరేట్ ఎదురుగానే ఈ రాష్ట్రంలో జిల్లా నెలకొన్న విద్యారంగ సమస్యలపైన ఈరోజు మాధవ్ ఉద్యమాలు చేపడతాడు. రేపటి నుంచి నువ్వు ఎట్లా ఎన్కౌంటర్ చేస్తావో ఈరోజు చూస్తావని చెప్పి కూడా సూటిగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎస్పీని కూడా సస్పెండ్ చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ రాష్ట్రం డిమాండ్ చేస్తూ, ఇక మీద ఇదే విద్యార్థి సంఘం కాదు, ఈ జిల్లాలో రాష్ట్రంలో ఏ విద్యార్థి సంఘం పైన కూడా దాడులు చేస్తే మాత్రం ఖచ్చితంగా సీఎంని ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో అడ్డుకుంటా అని చెప్పి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
కోటేశ్వరరావు. విద్యారంగ సమస్యలు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇవ్వడానికి కనీసం అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అవకాశం ఇవ్వకపోగా ఎందుకు ఇంత నిర్బంధం, ఎందుకు ఇంత నియంత్రిత పాలన అని చెప్పి మా ఏఐఎస్ఎఫ్ మాధవ్ కుమార్ ఆధ్వర్యంలో అందరూ కూడా అక్కడ నినాదాలు ప్రకటించారు. ఈ యొక్క బీటీ కాలేజ్ సంబంధించి, మెడికల్ కాలేజ్ సంబంధించి, అదేవిధంగా విద్యారంగ సమస్యల పరిష్కారం సంబంధించి నినాదాలు ఇచ్చి ప్లకార్డులు చూపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత అవుట్డేటెడ్ విధానాలు, ఇదంతా అవుట్డేటెడ్ ఫెలోస్ అని చెప్పి మీరు అనడం ఈ యొక్క ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పక్షాన, అదేవిధంగా అన్నమయ్య జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కనుక దాదాపు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పటి నుంచి విడుదలయ్యేంత వరకు కూడా సిపిఐ దగ్గర నుంచి ఇతర లెఫ్ట్ ఆర్గనైజేషన్ అన్ని కూడా చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ప్రెస్ మీట్లు పెట్టడం కానీ మద్దతుగా మాట్లాడడం కానీ జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో నియంత్రిత పాలన జరుగుతుంది, సైకోయిజం జరుగుతుందని చెప్పి ఆ రోజు ఏఐఎస్ఎఫ్, సిపిఐ ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా ఖండించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మీరు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. మీరు కూడా గత ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడు కూడా విద్యార్థి సంఘాల లీడర్ని అందరూ కూడా లెఫ్ట్ ఆర్గనైజేషన్ అందరిని కూడా మీరు పోకిరీలు, అవుట్డేటెడ్ ఫెలోస్ అంటే రేపు పొద్దున్నే గతంలో మీరు ఏదైతే ప్రభుత్వం చేసిందో అయ్యే తప్పులు మీరు చేస్తే రాబోయే ఎలక్షన్లో కానీ రాబోయే రోజుల్లో కానీ ప్రతి నియోజకవర్గంలో కానీ ప్రతి జిల్లాలో కానీ ఏఐఎస్ఎఫ్ సత్తా ఏందో, కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం బలం ఏందో కూడా ఈ యొక్క జిల్లాలో రాష్ట్రంలో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉంది ప్రభుత్వం జీతాలే తీసుకోండి అని చెప్పి ఒక స్టేట్మెంట్, ఆ తర్వాత నువ్వు మళ్ళీ ముందుకు వచ్చి మాట్లాడు. నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎన్కౌంటర్ చేస్తావు. నీకు దమ్ముంటే లక్ష మందితో చేయ చూస్తావు, నువ్వు లక్ష మందితో చేయ చూస్తావు అన్నావు. ఈ రోజు నువ్వు మేము బంద్కు పిలుపునిస్తే, అదేవిధంగా ఆందోళనకు పిలిపిస్తే రాత్రి రాత్రి నీ పోలీసులకు పెట్టి ఎందుకు హౌస్ అరెస్టులు చేశావు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వు హౌస్ అరెస్టులు చేసే స్థాయికి వస్తే మమ్మల్ని ఎదుర్కోలేక చేశావు. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఆ హౌస్ అరెస్టులు ఆపింటే ఆ తద్వారా కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఏందో నీకు తెలుస్తూ ఉంది. ఈరోజు నువ్వు ఈ చిత్తూరు జిల్లా, ఈ అన్నమయ్య జిల్లాలో నీ బలం ఉండొచ్చేమో, నీకు బలం ఇంకో తాటు ఉండొచ్చేమో, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా మా సంఘాలు ఉన్నాయి. నువ్వు ఇక్కడే కాదు, ప్రతి అడుగడుగునా మేము చేయడానికి పోరాటం చేయడానికి, ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు ఒకటే హితవు పలుకుతున్నా, దయచేసి ప్రజా ఉద్యమాలు ఆపాలంటే నీ వల్ల కాదు, నువ్వు మళ్ళీ దిగి పుట్టినా కూడా అది జరగదు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడు, నీకు గౌరవం ఉంటుంది. ప్రజాస్వామ్యానికి కాపాడే విధంగా లేకుండా దాన్ని అణగదొక్కాలని చెప్పి మెహర్బానీ కోసం, నీకేదో రాజకీయ గుర్తింపు కోసం రాజకీయ నాయకులు మాటలు విని ఈ విధంగా విద్యార్థులు ఇబ్బంది పెట్టేసుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు అనేది ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు అనేది వస్తాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తాను, ఆయన ముఖ్యమంత్రిగా ఈ నియంత్రిత పరిపాలన సాగిస్తా ఉన్నప్పుడు నాకు విద్యార్థి సంఘాలే వద్దు, నేను విద్యార్థి సంఘాలు రద్దు చేస్తామన్నారు. ఎందుకు ఆ రోజు విద్యార్థి సంఘాలు ఉంటే ప్రశ్నిస్తాయని చెప్పి నేను విద్యార్థి సంఘాన్ని రద్దు చేస్తానని చెప్పి నీ టీఎన్ఎస్ విద్యార్థి సంఘాన్ని రద్దు చేసుకునేది గుర్తులేదా? ఆ తర్వాత నువ్వు అధికారం కోల్పోయిన తర్వాత నేను తప్పు చేశాను, నా విద్యార్థి సంఘాన్ని రద్దు చేసుకుని తప్పు చేశాను, మనకు విద్యార్థి సంఘమే కావాలని చెప్పి మళ్ళీ ఆ విద్యార్థి సంఘాన్ని మళ్ళీ నువ్వు రూపొందించి మళ్ళీ మా దగ్గరకు పంపించింది నిజం కాదా? నువ్వు గత ప్రతిపక్షంలో అరెస్ట్ అయినప్పుడు కొట్లాడింది ఎర్రజెండానే, అది గుర్తుపెట్టుకో. ప్రతి పల్లె పల్లెలో ప్రధాన ప్రతిపక్షం భయపడతా ఉన్నా కూడా ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్నారని చెప్పినా కూడా పోలీసులు 30 యాక్ట్ అమలు చేసి ప్రజాస్వామిక వాదుల గొంతులు నలుగుతా ఉన్నారని చెప్పినప్పుడు కూడా వెనకడుగు వేయకుండా 30 యాక్ట్ అమల్లో ఉన్నా కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము పోరాటం చేశాం. నీ అక్రమ అరెస్టును వ్యతిరేకించింది మేమే. ఈ రోజు మేము మాట్లాడితే అవుట్డేట్ థింకింగ్లా ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ అంటారు, మా మీటింగ్లు చెడగొడతారంటావా?
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, విద్యార్థులు అనుకుంటే ఏ ప్రభుత్వాలైనా కూలిపోతాయి. దేశం మొత్తం ఉండేది యూత్ శక్తి మీద ఆధారపడి ఉంది. కాబట్టి నువ్వు కూడా మళ్ళీ గతంలో మాట చెప్పేసి మళ్ళీ మర్చిపోయే మాటలు లేకుండా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు తక్కువ చేయకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా నువ్వు ఉండాలని చెప్పి కూడా నీకు హితవు వెలుగుతూ ఖచ్చితంగా మేమైతే ఎక్కడ జిల్లాలో విద్యాసాగర్ నాయుడు ఎస్పీ గారు మీకే చెప్తున్నా, మాధవ్ ఎక్కడ కూడా తగ్గడు. ప్రజా సమస్యల మీద పోరాటం ఉంటుంది, విద్యారంగ సమస్యల మీద పోరాటం ఉంటుంది. నీ వల్ల అయింది నువ్వు చేసుకో.
మా సమస్యల కోసం కమ్యూనిస్టు పార్టీ ఎనికింటి ఉంటుంది, ప్రజా సంఘాలు పోరాటం చేస్తాయి. మీకు దమ్ముంటే ఎవరిని ఎన్కౌంటర్ చేస్తారో చేయండి, మా సత్తా ఏదో మేము చూపించుకుంటామని ఈ సందర్భంగా ఎస్పీ గారిని కూడా సవాల్ చేస్తున్నాం.
చేసుకో చంద్రబాబు, ఇదే ఏఐఎస్ఎఫ్ను ఆనాడు దూషించినందుకే 10 సంవత్సరాలు నువ్వు శంకరమన్యాలు పట్టావు. ఒక్కసారి గుర్తు చేసుకో. నేను మళ్ళా ఈ పదవి అనేది 5 సంవత్సరాలు మాత్రమే, మళ్ళా అధికారం లేకుండా చేసే శక్తి అఖిల భారత విద్యార్థి సమాఖ్యకు ఉన్నది. ఈ రాష్ట్రంలో కాళ్లకు బలపాలు కట్టుకొని నువ్వు ఇచ్చే హామీలను నెరవేర్చలేదని చెప్పి ఊరూరా ప్రచారం చేసే శక్తి అఖిల భారత విద్యార్థి సమాఖ్యకు ఉన్నది. అది గుర్తు పెట్టుకోవాలని చెప్పి చంద్రబాబుకు హితవు పలుకుతున్నాం. ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ కాకి చొక్కా వదిలేసి పచ్చ చొక్కా వేసుకొని ఆ పచ్చ చొక్కా జెండా పట్టుకొని పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నీ యొక్క పదవికి రాజీనామా చేసి నువ్వు తెలుగుదేశం పార్టీకే బానిసగా ఉండాలనుకుంటే ఉండు తప్పితే ఇలా కమ్యూనిస్టు పార్టీల మీద కన్నెర్ర చేయాలనుకుంటే నీలాంటి వాళ్ళు చాలా మంది ఈరోజు చరిత్రలో కలిసిపోయారు, చరిత్రలో చాలా మంది హీనులుగా మిగిలారు. ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, స్వాతంత్ర సంగ్రామం మొదలుకొని నేటి వరకు వెనకడుగు వేయకుండా పోరాటం చేసే శక్తి ఎర్ర జెండాకున్నది. అలాంటి ఎర్ర జెండాలతో మీరు పెట్టుకొని మిమ్మల్ని షూట్ చేస్తాం, ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి బెదిరిస్తే బెదిరిపోవడానికి ఇక్కడ ఎర్ర జెండాలు పట్టుకున్నాం, పచ్చ జెండాలు కాదని చెప్పి ఎస్పీ గారికి హిత పలుకుతున్నాం. ఈరోజు గతంలో కూడా ఎన్నో తూటాలకు ఎదురుటి నిలబడి అమరులైన చరిత్ర కమ్యూనిస్టులకు ఉన్నది. కమ్యూనిస్టు చరిత్ర ఒకసారి తెలుసుకోండి. ఈ దేశంలో 100 సంవత్సరాలుగా కమ్యూనిస్టులు పేదల కోసం, విద్యార్థుల కోసం, యువజనుల కోసం, శ్రామికుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం పోరాడేది ఏకైక జెండా ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండాతో పట్టుకుంటే నువ్వు మట్టిలో